విష్ణు భగవానుడు ధర్మాన్ని రక్షించడం కోసం ప్రతి కాలంలో ఆయన జన్మించాడు. విష్ణు భగవానుడు ఎన్నో అవతారాలలో పుట్టడం జరిగింది. కానీ అందులో 10 అవతారాలనే ముఖ్యమైన అవతారాలుగా భావిస్తారు. ఈరోజు ఈ వీడియోలో విష్ణు భగవానుడి 10 అవతారాల గురించి చెప్తాను. వాటి గురించి తెలుసుకోవడం కోసం మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. నెంబర్ 1, మత్స్య అవతారం. మత్స్య అనగానే చేప. విష్ణు భగవానుడు ఈ లోకాన్ని, ఈ సృష్టిని ప్రళయం నుంచి కాపాడడానికి మత్స్య అవతారాన్ని ఎత్తాడు. సత్యయుగం ప్రారంభంలో సత్యవ్రతుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఒకరోజు అతను నదిలో స్నానం చేశాడు. స్నానం పూర్తవగానే ఆ నది నీటిని చేతిలోకి తీసుకున్నాడు. ఆ చేతిలో చూడంగా ఒక చేప అయితే అతని చేతిలో ఉంటుంది. అతను రాజధర్మాన్ని పాటించి ఆ చేపను నీళ్ళలో వదలటానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ చేప మాట్లాడుతూ, నన్ను నీళ్ళలో వదలొద్దు, వదిలితే పెద్ద పెద్ద చేపలు నన్ను తినేస్తాయి అని చెప్తాడు. దాంతో సత్యవ్రతుడు తన చేతిలో ఉన్న చేపను తీసుకుని తన దగ్గర ఉన్న ఒక కుండలో ఉంచాడు. కానీ ఆ చేప ఒక్క రాత్రికే చాలా పెద్దగా మారింది. ఆ తర్వాత సత్యవ్రతుడు ఆ చేపను తీసుకుని వెళ్ళి నదిలో ఒక చిన్న గుంట మాదిరి ఉండే నదిలో వదిలిపెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ చేప కొద్ది క్షణాలలో చాలా పెద్దగా అవడం జరిగింది. సత్యవ్రతుడికి అర్థమైంది. మీరు ఎవరో మీ నిజ స్వరూపం చూపించండి అని అడగగానే విష్ణుదేవుడు అతని నిజ స్వరూపాన్ని చూపిస్తాడు. అతనికి ఒక మాట చెప్తాడు, ఇది నా మత్స్యావతారం. ఇప్పటి నుంచి సరిగ్గా వారం రోజుల తర్వాత ప్రళయం రాబోతుంది. ఆ ప్రళయం రాకోకుండా నేను ఆపాలి, అందుకే మత్స్యావతారం ఎత్తడం జరిగింది అని సత్యవ్రతుడికి చెప్తాడు. ఆ సమయంలో నేను నీ దగ్గరికి ఒక విశాలమైన పడవను పంపిస్తాను. విష్ణుదేవుడు సత్యవ్రతుడికి ఏమని చెప్తాడంటే, నీ దగ్గర ఉన్న సప్త ఋషులను తీసుకొని అలాగే మీ రాజ్య ప్రజలను తీసుకొని ఆ పడవలోకి ఎక్కి రమ్మని చెప్తాడు. ఎప్పుడైతే మీ పడవకు ఆటంకం కలుగుతుందో శివుడి దగ్గర ఉన్న వాసుకుని తీసుకొని నాకు కట్టేయమని చెప్తాడు. ఇదంతా విన్న సత్యవ్రతుడు విష్ణుదేవుని ఎన్నో ప్రశ్నలు అడిగాడు. విష్ణుదేవుడు దానికి నీకు కరెక్ట్ అయిన సమయంలో అన్ని ఆన్సర్లు దొరుకుతాయని అతనికి చెప్పడం జరుగుతుంది. విష్ణు భగవానుడు ప్రళయం నుంచి సత్యవ్రతులతో పాటు వాళ్ళ ప్రజలందరినీ అలాగే ఆ రాజ్యాన్ని మొత్తాన్ని కాపాడతాడు. ఆ తర్వాత తను ఇచ్చినట్టుగానే ఆ టైం వస్తుంది. ఆ టైం వచ్చిన తర్వాతనే అతను అడిగిన ప్రశ్నలకు అన్ని వాటికి సమాధానం చెప్తాడు. మత్స్యావతారంలో ఉన్న విష్ణుదేవుడు సత్యవ్రతుడికి తను అడిగిన ప్రశ్నలు అన్ని వాటికి సమాధానం ఇస్తాడు. విష్ణు భగవానుడు చెప్పిన ఈ మాటలే మత్స్య పురాణంగా మారాయి. నెంబర్ 2, కూర్మ అవతారం. విష్ణు భగవానుడు సముద్ర మంథనంలో సాయం చేయడానికి కూర్మ అవతారం ఎత్తాడు. కూర్మ అనగా తాబేలు అని అర్థం. ఒకసారి దుర్వాస మహర్షుడు దేవతల రాజు అయిన ఇంద్రుడిని ఇలా శపిస్తాడు, స్త్రీహీనుడు అయిపోతావని అతన్ని శపించడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంద్రుడు విష్ణు భగవాన్ దగ్గరికి వెళ్ళి వేడుకోవడం జరుగుతుంది. విష్ణుదేవుడు ఈ సమస్యకు పరిష్కారంగా సముద్ర మంథనం చేయమని ఇంద్రుడికి చెప్తారు. దేవతలందరూ సముద్ర మంథనం చేయడానికి సిద్ధపడ్డారు. సముద్ర మంథనం చేయడానికి సముద్రంలోకి మందార పర్వతాన్ని తీసుకొని వెళ్ళాలనుకుంటారు. కానీ సముద్రంలోకి మందార పర్వతాన్ని తీసుకువెళ్ళలేకపోతారు. అంతలో విష్ణు భగవానుడు వచ్చి వాళ్ళకు సాయం చేస్తాడు. కానీ సముద్రంలో అలా పెట్టగానే ఆ పర్వతం మునిగిపోతుంది. అలా మునిగిపోతున్న పర్వతాన్ని చూసిన విష్ణువు ఇదంతా గమనించి వెంటనే పెద్ద తాబేలు రూపంలో అవతరించాడు. అదే కూర్మ అవతారం.
ఆ పర్వతం మునిగిపోకుండా విష్ణు భగవానుడు పర్వతం కిందికి వెళ్ళి ఆ పర్వతాన్ని మోశాడు. ఈ విధంగా సముద్ర మంథనం విజయవంతమైంది. నెంబర్ 3, వరాహ అవతారం. విష్ణు భగవానుడు ఒక రాక్షసుని చంపడానికి వరాహస్వామి అవతారం ఎత్తాడు. పూర్వంలో హిరణ్యాక్షకుడు అనే ఒక రాక్షసుడు భూమిని తీసుకెళ్లి సముద్రంలో దాచిపెడతాడు. హిరణ్యాక్షకుడికి ఒక వరం ఉంటుంది. అతను బ్రహ్మదేవునికి ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుడు వచ్చిన తర్వాత అతన్ని మనుషులు కానీ దేవతలు కానీ జంతువులు కానీ ఎలాంటి పక్షులు కానీ చంపకూడదని చెప్పాడు. వాటి అన్ని పేర్లతో సహా బ్రహ్మదేవునికి చెప్పి ఇవన్నీ నన్ను చంపకూడదని అతను కోరుకోవడం జరుగుతుంది. బ్రహ్మదేవుడు వెంటనే తథాస్తు అని పలకడం జరుగుతుంది. కానీ పొరపాటున అతను పంది పేరును చెప్పడం మర్చిపోయాడు. అందుకే విష్ణుదేవుడు హిరణ్యాక్షకుని చంపడానికి బ్రహ్మ నాసిక రంధ్రం నుంచి వరాహస్వామి అవతారంలో జన్మించడం జరుగుతుంది. నాసిక అనగా ముక్కు, అంటే ఆయన తుమ్ము నుంచి వెలువడిన వాడే వరాహస్వామి అవతారం. విష్ణుదేవుడి వరాహస్వామి అవతారాన్ని అందరూ చూసి దేవతలందరూ ఎంతో సంతోషించారు. వెంటనే విష్ణుదేవుడు వరాహ రూపంలో భూమిని వెతకడం మొదలుపెట్టాడు. తన జ్ఞానంతో వెంటనే భూమిని కనిపెట్టి విష్ణుదేవుడు సముద్రంలోకి వెళ్ళి భూమిని తన దంతాలతో సముద్రం బయటికి తీసుకొని వచ్చి తన రక్షలో తనని పెట్టేస్తాడు. హిరణ్యాక్షకుడు భూమిని వరాహం తీసుకునడం చూసి వరాహం దగ్గరికి వెళ్ళి నువ్వు ఎంతో హీనంగా ఉన్నావు, దరిద్రంగా ఉన్నావు అని అతన్ని ఎక్కిరించి యుద్ధానికి పిలుస్తాడు. దానికి విష్ణు భగవానుడు కూడా అంగీకరిస్తాడు. దాంతో ఇద్దరు ఘోరంగా యుద్ధం చేస్తారు. కానీ వరాహస్వామి లాస్ట్ కి హిరణ్యాక్షకుని హతమారుస్తాడు. భూదేవిని తన స్థానంలో ఉంచేశాడు. నెంబర్ 4, నరసింహ అవతారం. నరసింహ అవతారం అనగానే రీసెంట్ గా వచ్చిన మహావతార నరసింహ సినిమా మీకు గుర్తు వచ్చి ఉంటది. సో నరసింహ అవతారం అలాగే వరాహస్వామి అవతారం రెండు ఒకే టైం లైన్ లో అవతరించడం అయితే జరిగింది. సో మీరు ఆ సినిమా చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది. మీకు అర్థం కావాలని ఇంకా క్లారిటీతో ఈ వరాహస్వామి అవతారం గురించి అలాగే నరసింహ అవతారం గురించి ఇంకొక వీడియో అయితే తీసి పెడతాను. ఆ వీడియో వచ్చిన తర్వాత మీకే ఆ రెండు అవతారాల గురించి ఒక క్లారిటీ వస్తుంది. విష్ణు భగవానుడు ఈ నరసింహ రూపంలో హిరణ్యకశిపుడిని చంపేస్తాడు. హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడి సోదరుడు. నిజానికి హిరణ్యకశిపుడు తనని తాను దేవతల కంటే చాలా గొప్పవాడని భావిస్తాడు. హిరణ్యకశిపుడిని మనుషులు కానీ దేవతలు కానీ పక్షులు కానీ జంతువులు కానీ ఏ పురుగు కీటకాలు కానీ అతన్ని చంపలేవు. వాటితో పాటు అతనికి భూమి మీద కానీ పాతాళంలో కానీ ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ రాత్రి కానీ పగలు కానీ అతన్ని చంపేయడానికి వీలు కాదు. ఎందుకంటే బ్రహ్మదేవునికి ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుడి దగ్గర ఆ వరాన్ని కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు అతనికి ఆ వరాన్ని ఇచ్చిస్తాడు. అలాగే అతన్ని అస్త్రంతో కానీ శస్త్రంతో కానీ ఇతర ఏ వస్తువుతో కానీ అతన్ని చంపలేరు. ఈ వరం వల్ల అతనికి చావు లేదని అతను భావించాడు. సో దీనివల్ల అతని అకృత్యాలు ఎక్కువ అవడం మొదలయ్యాయి. అందరి దేవతలను అతను నాశనం చేసి వాళ్ళ రాజ్యాలను స్వాధీనం చేసుకొని అక్కడ వాళ్ళందరినీ పరిపాలించేవాడు. ఎవరైనా ఆయన రాజ్యంలో విష్ణుభావాన్ని పూజిస్తే వాళ్ళను శిక్షించేవాడు. కానీ హిరణ్యకశిపుడికి ఒక పుత్రుడు ఉండేవాడు. అతని పేరే ప్రహ్లాదుడు. అతను పుట్టినప్పటి నుంచి విష్ణు భగవానుడికి పరమ భక్తుడు.
అతను ఎప్పుడు విష్ణు భగవానుడినే పూజించేవాడు. ఈ విషయం ఎప్పుడైతే హిరణ్యకశిపుడికి తెలిసిందో అతనికి చాలా కోపం వచ్చింది. ప్రహ్లాదుడికి ఎంతగానో చెప్పాలని ట్రై చేశాడు. కానీ ప్రహ్లాదుడు విష్ణు భగవాన్ని ఎప్పుడూ కొలవడం మానేయలేదు. దాంతో కోపం వచ్చిన హిరణ్యాక్షకుడు అతని సొంత కొడుకుని చంపేయమని రాక్షసులకు చెప్తాడు. అలాగా ప్రహ్లాదుడిని చంపడానికి రకరకాలుగా ప్రయత్నిస్తాడు. కానీ ప్రహ్లాదుడు చనిపోడు. ఎందుకు అంటే విష్ణువు అతనికి తోడుగా ఉంటాడు కాబట్టి. హిరణ్యాక్షకుడికి ఒక సోదరి ఉండేది. ఆమె పేరే హోళిక. ఆమెకు బ్రహ్మదేవుడి ఒక వరం ఉండేది. ఏంటంటే ఆమె నిజాయితీగా ఉన్నంతకాలం ఆమెను ఏ మంటలు నాశనం చేయలేవని. హిరణ్యాక్షకుడు ఆమె దగ్గరికి వెళ్ళి నా పుత్రుని చంపేయాలి అని ఇలా జరిగిందంతా చెప్పగానే హోళిక వాళ్ళన్న చెప్పిన మాటను ఒప్పుకొని వాళ్ళన్న కోసం వెళ్ళి ప్రహ్లాదుని తీసుకుని వెళ్ళి మంటల్లో కూర్చోబెట్టి మంట రగిలిస్తుంది. కానీ విచిత్రం ఏంటంటే హోళిక కాలి చనిపోతుంది. ప్రహ్లాదుడికి మాత్రం ఏమీ కాదు. హోళిక పొందిన వరాన్ని చెడ్డ పనులకు ఉపయోగించడం వల్ల హోళిక అందులో కాలి చనిపోవడం జరుగుతుంది. వెంటనే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని తనే చంపాలని అనుకుంటాడు. నరసింహస్వామి ఎంతో కోపంతో వృక్ష రూపంలో ఆయన అవతరించడం జరిగింది. అతన్ని తీసుకుని వెళ్ళి ఇంటి లోపల కానీ, ఇంటి బయట కానీ, ఆకాశంలో కానీ, నేల మీద కానీ, అలాగే అస్త్రాలతో కానీ, ఎటువంటి వీటితో కానీ చంపడం కుదరదు కాబట్టి ఆయనను గడప మీద కూర్చోబెట్టి ఆకాశంలో కానీ నేల మీద కానీ ఆయన చంపలేం. సో ఆకాశంలో కానీ నేల మీద కానీ కాకుండా ఆయన తొడ మీద ఆయన్ని పనబెడతాడు. ఏ వస్త్రంతో అయినా కానీ ఏ శస్త్రంతో అయినా కానీ ఆయన్ని చంపలేము. గోర్లు ఏ అస్త్రం కాదు, ఏ శస్త్రం కాదు. సో అవి బతుకున్నవి కాదు, చనిపోయినవి కాదు. సో ఆయన గోర్లతో ఆయన గుండెను పెకలించి హిరణ్యకశిపుని చంపడం అయితే జరుగుతుంది. పొద్దున కానీ రాత్రి కానీ చంపడు. సంధ్యా సమయం అనగానే సాయంకాలం వేళ ఆయన చంపుతాడు. నెంబర్ 5, వామన అవతారం. సత్యయుగంలో ప్రహ్లాదుని మనవడు బలిచక్రవర్తి అసురులకు మహారాజుగా ఉండేవారు. తను స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. దేవతలందరూ ఈ సమస్యకు పరిష్కారం కోసం విష్ణు భగవాను దగ్గరికి వెళ్తారు. విష్ణు భగవానుడు అదితి మాతకు జన్మించి మీ స్వర్గాన్ని మీకు తిరిగి ఇప్పిస్తానని చెప్పడం జరుగుతుంది. కాసేపటికి విష్ణు భగవానుడు వామన అవతారంలో భూమి మీద జన్మిస్తాడు. ఒకసారి బలిచక్రవర్తి ఒక మహాయజ్ఞాన్ని చేస్తున్నాడు. వామనుడు బలిచక్రవర్తి కోటలోకి వెళ్ళి బలిచక్రవర్తిని 3 అడుగుల స్థలాన్ని అడగడం జరుగుతుంది. బలిచక్రవర్తి విష్ణు భగవానుడి లీలను తెలుసుకున్నాడు. తెలుసుకున్న బలిచక్రవర్తి ఆయనకు ఆయన 3 అడుగులు ఇచ్చేయడం జరుగుతుంది. వెంటనే విష్ణు భగవానుడు తన విశాల రూపంలోకి వచ్చి ఒక కాలు భూమి మీద ఉంచాడు, రెండో కాలుని స్వర్గలోకంలో పెట్టాడు. కానీ మూడో అడుగు పెట్టడానికి ఏ స్థానం మిగలేదు. అప్పుడు బలిచక్రవర్తి వామనుడిని తన తలపైన అడుగు పెట్టమని చెప్తాడు. వామనుడు తన తలపై కాలు పెట్టి బలిచక్రవర్తి సుతల లోకాలకి వెళ్ళిపోతాడు. విష్ణువు అతని దాన గుణాలను చూసి మెచ్చి సుతల లోకానికి అతన్ని రాజును చేస్తాడు. ఈ విధంగా విష్ణు భగవానుడు దేవతలకు వామన రూపంలో పుట్టి స్వర్గాన్ని దేవతలకు ఇచ్చి సహాయం చేస్తాడు. నెంబర్ 6, శ్రీరాముడి అవతారం. త్రేతాయుగంలో రాక్షసరాజు రావణాసురుడు దేవతలను చాలా ఇబ్బంది పెట్టాడు. అతన్ని చంపడానికి విష్ణు భగవానుడు శ్రీరాముడి రూపంలో అవతరిస్తాడు.
ఈ అవతారంలో విష్ణు భగవానుడు ఎంతో మంది రాక్షసులను హతమారుస్తాడు. శ్రీరాముడు రాజధర్మాన్ని పాటిస్తూ తన జీవితాన్ని గడిపాడు. శ్రీరాముడు తండ్రి తనను వనవాసానికి వెళ్ళమని అనగానే తండ్రి మాట జవదాటకుండా శ్రీరాముడు వనవాసానికి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించి తనని తీసుకెళ్లి తన కోటలో బంధిస్తాడు. సీతను అన్వేషిస్తూ శ్రీరాముడు లంకకు చేరుకుంటాడు. అక్కడే రామరావణ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రావణాసురుడు చనిపోయాడు. ఈ విధంగా విష్ణు భగవానుడి రాముడి అవతారం ఒక రాక్షసుని చంపడంతో ముగిసింది. నెంబర్ 7, శ్రీకృష్ణుడి అవతారం. ద్వాపర యుగంలో విష్ణు భగవానుడు శ్రీకృష్ణ అవతారం ఎత్తాడు. శ్రీకృష్ణుడు కంసుడి కారాగారంలో దేవకికి వసుదేవుడికి జన్మిస్తాడు. విష్ణు భగవానుడు ఈ అవతారంలో ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎంతో మంది అసురులను సంహరించాడు. ప్రజలను అష్ట కష్టాలు పెట్టిన కంసుడిని కూడా శ్రీకృష్ణుడే చంపడం జరుగుతుంది. మహాభారత యుద్ధంలో అర్జునుడికి రథసారథిగా మారాడు. ఈ ప్రపంచానికి గీత జ్ఞానాన్ని బోధించాడు శ్రీకృష్ణుడు. ధర్మరాజుని రాజుని చేసి ధర్మాన్ని మళ్లీ స్థాపిస్తాడు. విష్ణుదేవుడి అన్ని అవతారాలలో ఈ అవతారాన్ని చాలా గొప్పగా భావిస్తారు. నెంబర్ 8, పరశురాముడి అవతారం. మన పురాణాలలో పరశురాముడి గురించి 2 కథలైతే ఉన్నాయి. హరివంశ పురాణం ప్రకారం ప్రాచీన కాలంలో మాహిష్మతి నగరాన్ని కార్తవీర అర్జునుడు పరిపాలించేవాడు. ఇతనికి సహస్రబాహు అనే పేరు కూడా ఉంది. ఇతను చాలా అహంకారి. ఒక్కసారి అగ్నిదేవుడు భోజనం కోసం సహస్రయాసుని అడగడం జరుగుతుంది. అప్పుడు సహస్రబాహుడు అహంకారంతో ప్రతిదీ నా రాజ్యమే, మీకు ఎక్కడ కావాలన్నా ఆహారం లభిస్తుందని అగ్నిదేవుడికి చెప్తాడు. వెంటనే అగ్నిదేవుడికి కోపం వచ్చి అడవులను కాల్చేస్తాడు. అడవిలో ఒక ఋషి చెట్టు కింద తపస్సు చేస్తూ ఉంటాడు. అగ్ని వల్ల తన ఆశ్రమం పూర్తిగా కాలిపోతుంది. అలాగే తన తపస్సుకు భంగం కలుగుతుంది. దీనివల్ల ఆ మహర్షికి కోపం వచ్చి సహస్రబాహుడిని శపిస్తాడు. విష్ణు భగవానుడు పరశురాముడిగా జన్మించి కేవలం సహస్రబాహుడినే కాదు, సమస్త క్షత్రియులను సంహరిస్తాడని శపించాడు. ఈ విధంగా జమద మహర్షికి 5వ పుత్రుడిగా పరశురాముడు పుట్టడం జరుగుతుంది. పుట్టిన తర్వాత సహస్రబాహుడిని చంపడం జరుగుతుంది. నెంబర్ 9, బుద్ధుడి అవతారం. పురాణాల ప్రకారం బౌద్ధ మత ప్రవర్త గౌతమ బుద్ధుడి అవతారం విష్ణు భగవానుడి 9వ అవతారం అని తెలిసింది. విష్ణు భగవానుడు గయా సమయంలో మాయ అనే మహిళకు జన్మించాడు. చెడ్డ వాళ్లకు హితబోధ చేసి న్యాయాన్ని బతికిస్తాడు. నెంబర్ 10, కల్కి అవతారం. ధర్మ గ్రంథాల ప్రకారం విష్ణు భగవానుడు కలియుగ అంతంలో కల్కిగా జన్మిస్తాడని అందులో రాయబడింది. కలియుగం ఇంకా సత్యయుగం మధ్యలో ఉన్న శాంతి కాలంలో కల్కి జన్మించడం జరుగుతుందని అందులో రాయబడింది. ఈ అవతారంలో విష్ణు భగవానుడు 64 కళల్లో ప్రావీణ్యం పొంది ఉంటాడు. పురాణాల ప్రకారం ఉత్తరప్రదేశ్లోని మురాదాబాద్ జిల్లాలో సాంబల్ అనే ఊరిలో విష్ణు యశస్సుడు అనే బ్రాహ్మణుడు ఉంటాడు.
ఆ బ్రాహ్మణుడి ఇంట్లోనే కల్కి జన్మించబడుతుందని పురాణాలలో లిఖించబడింది. కల్కి దేవదత్తు అనే గుర్రం పైన కూర్చొని ఈ ప్రపంచంలోని పాపాలను సంహరిస్తాడు, మళ్ళీ ధర్మాన్ని స్థాపిస్తాడు. అప్పుడే మళ్ళీ సత్యయుగం ప్రారంభమవుతుంది. ఇవే విష్ణు భగవానుడి 10 అవతారాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మన వీడియోలు మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక చిన్న కామెంట్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చేసి వెళ్ళండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోలు మీ దగ్గర రావాలంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Bye bye.